Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Hi friends, please subscribe. Thank you. Hi friends, I am Babji from Visakhapatnam. Last క్లాస్లో మనం గ్రూప్ 3కి సంబంధించినటువంటి కొన్ని బిట్స్ను చెప్పుకోవడం జరిగింది. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్ల కింద మనకు ఒక 24 బిట్స్ను మీకు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, దానికి కంటిన్యూషన్గా 25th bit నుంచి ప్రభుత్వ పథకాల గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ బిట్, గ్రామ పంచాయతీ తప్పకుండా విధించే పన్ను ఏది? ఆప్షన్ 1 భూమి పన్ను, ఆప్షన్ 2 ప్రజల పన్ను, ఆప్షన్ 3 ఇంటి పన్ను, ఆప్షన్ 4 వృద్ధి పన్ను. గ్రామ పంచాయతీ తప్పకుండా విధించే పన్ను ఆప్షన్ 3 ఇంటి పన్ను. ఇంటి పన్నును గ్రామ పంచాయతీ తప్పకుండా విధిస్తుంది. సో ఫ్రెండ్స్, రాష్ట్ర శాసనసభ ఒక చట్టం ద్వారా నిర్ణయించిన పన్నులను ఏం చేస్తుందంటే ఇతర ఫీజులను గ్రామ పంచాయతీ విధించి వసూలు చేస్తుంటుంది. అందులో ముఖ్యమైన పన్నులను మనం చూసుకున్నట్లయితే 1 ఆస్తి పన్ను, 2 వృత్తి పన్ను, 3 వినోదపు పన్ను, అదేవిధంగా మార్కెట్ సెస్సు, ప్రకటనలపై పన్ను, జంతువులపై పన్ను, అదేవిధంగా ఆక్ట్రాయ్, ఫీజులు, రుసుములు, ఇంకా పార్కింగ్ పన్నులతో పాటు గనులు, ఇసుక వేలం ద్వారా వచ్చే పన్నులు కూడా ఉంటాయి. ఇక్కడ మనం గనులు మరియు ఇసుక వేలం ద్వారా వచ్చే ఆదాయాన్ని మనం సీనరేజ్ అంటారు. ఈ సీనరేజ్ ఆదాయం అనేది ఏ నిష్పత్తిలో పంచుకోవడం జరుగుతుందంటే పంచాయతీలకు ఈ సీనరేజ్ ద్వారా వచ్చే ఆదాయాలను 25%, అదేవిధంగా మండల పరిషత్తులకు 50%, జిల్లా పరిషత్తుకు 25%గా వీటిని పంపిణీ చేస్తారు. సో నెక్స్ట్ బిట్, ఈ క్రింది వాటిలో సరైనది ఏది?
ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఎన్టీఆర్ వైద్య సేవ, రాష్ట్రంలోని పేదలకు నగదు రహిత ఆరోగ్య సేవలు. ఈ ఎన్టీఆర్ వైద్య సేవ 2007 ఏప్రిల్ 1న రాజీవ్ ఆరోగ్యశ్రీగా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. దీనిని 2014లో, ఎప్పుడండి 2014లో ఎన్టీఆర్ వైద్య సేవగా మార్చడం జరిగింది. దీని ద్వారా ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి 2.5 లక్షల నగదు వీరికి వైద్యం ద్వారా అందించబడుతుంది. దీని ద్వారా 1038కు పైగా జబ్బులను దీనిలో చూస్తారు. రెండో ఆప్షన్ చూడండి, పంట సంజీవని. పంట పొలాలకు నిత్యం నీరు అందించే లక్ష్యంతో ఈ పథకాన్ని రూపొందించారు. మూడో ఆప్షన్ చూడండి, రైతు శ్రీ. రైతులపై పడే ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు 1,00,000 రూపాయల రుణం తీసుకున్న రైతులకు వడ్డీ లేకుండా 1,00,000 రూపాయల నుండి 3 లక్షల రూపాయల వరకు తీసుకున్న రైతులకు పావలా వడ్డీకి రాష్ట్ర ప్రభుత్వం రుణాలను అందిస్తుంది. దీని ప్రకారం ఈ క్రింది వానిలో సరైనది ఏది అంటే ఫోర్త్ ఆప్షన్ రైట్ అండి. పైవన్నీ కూడా సరైనవే. Next third bit, Sagarmala. Sagarmala అనే పేరు దేనికి సంబంధించినది? ఫస్ట్ ఆప్షన్ చూడండి, 1 డ్రిల్లింగ్ వాహనం, 2 వాడరేవు అభివృద్ధి ప్రాజెక్టు. ఏంటండి వాడరేవు అభివృద్ధి ప్రాజెక్టు? మనకు ఆన్సర్ వచ్చి వాడరేవు అభివృద్ధి ప్రాజెక్టు. ఇది 31 జూలై 2015లో ప్రారంభించబడింది సాగర్మాల అనే ప్రాజెక్టు. నెక్స్ట్ 28వ బిట్ చూసుకుంటే, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రారంభమైన సంవత్సరం ఏది? ఆన్సర్ ఏంటంటే మనకు 2006లో ప్రారంభమైంది. 2 ఫిబ్రవరి 2006లో ఇది ప్రారంభమైందండి. మనం దీనిని ఇప్పుడు Mahatma Gandhi National Rural Employment Guarantee Act 2005గా చెప్పుకుంటాము. దీనికి ప్రపోజల్ పెట్టింది ఎవరంటే పివి నరసింహారావు గారు దీన్ని ప్రపోజల్ పెట్టారండి. ఎప్పుడంటే అది 1991లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ బిట్, ఏ రాష్ట్రంలో అంత్యోదయ పథకాన్ని మొదట ప్రారంభించారు? అంత్యోదయ అన్న యోజన AAY. ఈ అంత్యోదయ అన్న యోజన పథకాన్ని 25 డిసెంబర్, ఎప్పుడండి 25 డిసెంబర్ 2000లో అటల్ బిహారీ వాజ్పేయి, అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ప్రారంభించడం జరిగింది. ఏ రాష్ట్రంలో ప్రారంభించారంటే రాజస్థాన్లో ప్రారంభించారండి. ఎక్కడ? రాజస్థాన్లోని ప్రారంభించడం జరిగింది అంత్యోదయ అన్న యోజన. నెక్స్ట్ బిట్, ప్రధానమంత్రి కృషి సించాయ యోజన ప్రధాన ఉద్దేశం ఏమిటి? దీనికి ఆన్సర్ వచ్చి మనకు థర్డ్ ఆప్షన్ రైట్ అండి. క్షేత్రస్థాయిలోని సాగునీటి పారుదలలో పెట్టుబడుల మేళవింపు. Next bit, Hriday HRIDAY heritage city development and augmentation Yojana. Hriday అనే పథకం దేనికి సంబంధించినది అంటే పట్టణాభివృద్ధికి సంబంధించిన పథకము. ఇందులోని ఇది మనకు వచ్చి 21 జనవరి 2017లో ప్రారంభించారండి పట్టణాభివృద్ధి పథకం హృదయను. దీని ప్రకారం మొదటి విడతలో 12 నగరాలను ఇంప్లిమెంట్ చేయడానికి అనుమతించారు. ఆ 12 నగరాల్లో మనకు అమరావతి కూడా ఉందండి. అమరావతి కూడా ఉంది, ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, రాజీవ్ ఆవాస్ యోజన అనేది దేనికి సంబంధించినది అంటే పట్టణ గృహ నిర్మాణానికి సంబంధించిన పథకము రాజీవ్ ఆవాస్ యోజన. ఇప్పుడు ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజనగా పిలుస్తున్నారు. నెక్స్ట్ బిట్, ఉజ్వల అనే భారత ప్రభుత్వ కార్యక్రమం ఎవరి సహాయార్థం ఉద్దేశించినది అంటే ఆన్సర్ వచ్చి మీకు బలవంత వ్యభిచార బాధితులకు సంబంధించింది ఉజ్వల. ఇంకా ఉజ్వల యోజన పథకం అనేది మీకు ఎల్పిజి గ్యాసుల గురించి కేంద్రం ప్రవేశపెట్టిందండి ఉజ్వల యోజన పథకం. అదే ఉజాలా ఏంటండి, ఉజాలా పథకాన్ని వచ్చి మీకు ఎల్ఈడి బల్బులకు సంబంధించినది ఉజాలా. డిఫరెన్స్ చూసుకోండి మీరు. నెక్స్ట్ 34th bit, ఈ క్రింది వాటిలో ఏ పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన మహిళలు, డ్వాక్రా గ్రూప్ మహిళలకు సిలిండర్తో పాటు గ్యాస్ స్టవ్ను అందజేస్తారు అంటే దీపం పథకం అండి. The most important పథకం దీపం. దీపం పథకం ద్వారా గ్యాస్ స్టవ్ను అందజేస్తారు. నెక్స్ట్ బిట్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన పథకంను కలకత్తాలో, ఎక్కడండి, కలకత్తాలో ఎప్పుడు ప్రారంభించారు అంటే మీకు 9th మే 2015లోని ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. 9th మే 2015లోని.
Next bit, Atal pension Yojana. Atal pension Yojana APYను ప్రధానమంత్రి కలకత్తాలో, ఇది కూడా ఎక్కడండి? కలకత్తాలో ఎప్పుడు ప్రారంభించారు అంటే 9th మే 2015లోనండి. ఎప్పుడండి? 9th మే 2015లోనే దీన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఇది మళ్ళీ పునః ప్రారంభించారండి. మొదట్లో 2010-11 సంవత్సరంలో గాను ప్రారంభించారు. తర్వాత పునఃప్రారంభం ఎప్పుడు జరిగింది? 9th మే 2015లో జరిగింది. Next, Amrut Atal mission for rejuvenation and urban transformation పథకంను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో ఎప్పుడు ప్రారంభించారు అంటే ఆన్సర్ వచ్చి మీకు 25th June 2015. ఎప్పుడండి? 25th June 2015లో ప్రారంభించారు ఈ పథకాన్ని, అమృత్ పథకాన్ని. నెక్స్ట్, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలకు ఆర్థిక సాధికారత కల్పించే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్టాండప్ ఇండియా పథకంను నోయిడాలో ఎప్పుడు ప్రారంభించారు? ఎక్కడండి? స్టాండప్ ఇండియా పథకాన్ని ఎక్కడ ప్రారంభించారు? నోయిడాలో ప్రారంభించారు. ఎందుకండి? ఎస్సీలు, ఎస్టీలు, మహిళలకు ఆర్థిక సాధికారత కల్పించే లక్ష్యంతో దీన్ని ప్రారంభించారు. స్టాండప్ ఇండియా ఎప్పుడు ప్రారంభించారంటే మీకు 5th April 2016లోని ప్రారంభించారు. ఎప్పుడండి? 5th April 2016లోని దీన్ని ప్రారంభించారు. సంసద్ ఆదర్శ గ్రామ యోజన SAGYను ప్రధానమంత్రి ఎప్పుడు ప్రారంభించారు అంటే 11 అక్టోబర్ 2014లో ప్రారంభించారండి. ఎప్పుడు? 11 అక్టోబర్ 2014లోని ప్రారంభించారు సంసద్ ఆదర్శ గ్రామ యోజన పథకాన్ని. చాలా ఇంపార్టెంట్ అండి. చూసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ఒక బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ క్రింది పేర్కొనబడిన వానిలో ఏ రాష్ట్రము జల్ స్వావలంబన్ అభియాన్ పథకంను ప్రవేశపెట్టింది అంటే రాజస్థాన్ అండి. రాజస్థాను ప్రవేశపెట్టింది. జల్ స్వావలంబన్ అభియాన్ పథకంను రాజస్థాన్ ప్రవేశపెట్టింది. ఏ విభాగము ఇటీవల స్వచ్ఛధనము కార్యక్రమంను మొదలుపెట్టింది అంటే ఆదాయపు పన్ను శాఖ ఈ స్వచ్ఛధనము అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది ఆదాయపు పన్ను శాఖ. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్రంలో రైతు బజార్ పథకమును స్థాపించడంలో ఉద్దేశము ఏమిటి అంటే రైతులకు సరైన ధర మరియు వినియోగదారులకు సరైన సరసమైన ధరకు లభించుట అనే మోటోతో దీన్ని ప్రారంభించడం జరిగింది. Next 46, Andhra paper mills లిమిటెడ్ను ఏ సంవత్సరంలో స్థాపించడం జరిగింది అంటే 1924లోని స్థాపించారండి. ఆంధ్ర పేపర్ మిల్స్ లిమిటెడ్ను 1924లో స్థాపించారు. నెక్స్ట్ 1924లో కర్ణాటక పేపర్ మిల్లుగా ప్రారంభించిన పేపర్ మిల్లును ఏ సంవత్సరంలో ఆంధ్ర పేపర్ మిల్స్గా పేరు మార్చడం జరిగింది అంటే 1929లోని మార్చారండి. ఎప్పుడు? 1929లోని మార్చారు. నెక్స్ట్ ప్రపంచంలో కల్లా అతిపెద్ద మొత్తంలో గ్రే బైరటీస్ నిక్షేపాలు ఏ ప్రాంతంలో కలవు అంటే మనకు తెలిసిందండి, మంగంపేట బైరటీస్ అని బాగా వినే ఉంటాం, కడపలో Mangampeta barytes. Last and final bit, Pulichintala project పేరు పూర్తి పేరు ఏమిటి అంటే కానూరి లక్ష్మణరావు, కేఎల్ రావు సాగర్ పులిచింతల. ఏం పేరండి? కేఎల్ రావు, కానూరి లక్ష్మణరావు సాగర్ పులిచింతల దీని యొక్క పూర్తి పేరు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు క్లాస్ అండి. రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my videos. Please share this videos and please do subscribe. Thank you friends.